Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదండి హెల్దీ రెసిపీస్ కూడా మీకు చేసి చూపిస్తానని. సో అందుకే ఈరోజు మీకు నేను మెంతికూరతో పరాటా చేసి చూపిస్తాను. పరాటా అంటే ఏమీ లేదండి, స్టఫ్డ్ అనమాట మెంతికూర. నార్మల్గా పిల్లలకి మెంతికూర ఇచ్చారనుకోండి అస్సలు తినరు, వాళ్ళకి నచ్చదు. మెంతికూరే కదండి, ఏ ఆకుకూరైనా వెజిటబుల్స్ అయినా పెద్దగా ఇష్టపడి తినరు. బట్ ఇలా పరాటా చేసి ఇచ్చారనుకోండి చాలా ఇష్టపడి తింటారు. చాలా సింపుల్ అండి చేయడము, పెద్ద కష్టమేమి కాదు. చాలా ఈజీ వేలో మీకు నేను చేసి చూపిస్తాను. సో that మీరు మార్నింగ్ బాక్స్లో కూడా ఈజీగా కట్టగలరు. అండ్ పిల్లలు ఈ రైస్ తిని బోర్ కొడుతుంటుంది కదండి, అప్పుడప్పుడు ఇది చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. సో ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. మెంతికూరని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలండి, శుభ్రంగా కడిగి. అంటే మన kritikas vantalu ఛానల్లో నేను చాలాసార్లు చెప్పే ఉంటాను, ఆకుకూర ముందు కడిగిన ముందు కడిగేసి ఒక పదిహేను నిమిషాలు నీటిలో అలా నానబెట్టాలి. నానబెట్టారనుకోండి ఎక్స్ట్రా మట్టి గట్ల అంతా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. అండ్ చక్కగా క్లీన్గా నీట్ అవుద్ది, నీట్గా మనం ఈ మెంతికూరని కడగచ్చు. అలా నానబెట్టారనుకోండి. నార్మల్గా మీరు ట్యాప్ కింద కడిగారనుకోండి మట్టి పోద్ది, బట్ చిన్న చిన్న మట్టి అనేది ఇంకా ఉంటుందన్నమాట, ఇసుక అనేది. అందుకే ఒక పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా నానబెట్టారనుకోండి ఇసుక అంతా కిందకు వచ్చేస్తుంది, ఆ రిమైనింగ్ ఇసుక కూడా నీట్గా క్లీన్ అయిపోద్ది. సో బాగా క్లీన్ చేసిన తర్వాత మెంతికూరని ఇలా కట్ చేసుకోవాలి. సో మెంతికూర మీరు కాడలు ఉంటాయి చూసారా, కాడలు కాదండి, పెద్ద పెద్ద కాడలు కాదండి, ఓన్లీ ఆకులు. ఆకులకి సన్న సన్నంగా కాళ్ళు ఉంటే పర్లేదు, మరీ థిక్ కాళ్ళు అయితే మాత్రం కట్ చేసుకోకూడదు. ఇలా సన్నంగా కట్ చేసుకో. అలాగే నేను ఉల్లిపాయలు కూడా రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం పరాటా చేసినప్పుడు ఉల్లిపాయలు పైకి రాకూడదు అనమాట, అది హోల్ అయిపోయి. అందుకే చిన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర వెజిటబుల్ చాపర్ ఉందనుకోండి, చాపర్లో అయినా వేసేసుకోండి. అండ్ నేను రెండు కట్ చేసుకున్నాను కానీ రెండు యూజ్ చేయనండి. హాఫ్ నేను పెరుగులో వేసుకుంటాను, అది కూడా మీకు చూపిస్తానండి, హాఫే వేస్తాను అనమాట. అలాగే అల్లంని గ్రేట్ చేసుకుని తీసుకోండి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బట్ అంతకన్నా ఈ అల్లం ఒకటే వేసుకుంటే నాకు నచ్చుతుంది, అందుకే అల్లం ఇలా గ్రేట్ చేసుకొని తీసుకోండి. ఒక వన్ టీ స్పూన్ ఉన్నా సరిపోతుంది. అండ్ పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు మీ పిల్లలు ఇష్టపడట్లేదు అంటే నోటికి తగులుతుంది, కారంగా ఉంటుంది అంటే స్కిప్ చేసేయండి. కొంచెం మీరు కారం పౌడర్ వేసుకోవచ్చు, లేదనుకోండి వదిలేయండి. బట్ మీ ఆయనకు అనుకోండి పచ్చిమిరపకాయలు హ్యాపీగా మీరు వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇంట్లో వాళ్ళకైతే. పిల్లలకైతే చేస్తున్నప్పుడైనా మీరు పచ్చిమిరపకాయలు తీసేసి చక్కగా పరాటా చేసేయండి. ఎందుకంటే మా పిల్లలకి అలాగే చేస్తాను, వాళ్ళకి నచ్చదు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఈ కెమెరా మీరు చూస్తున్నారు కదా, ఈ కెమెరా నేను అంటే ఐటమ్స్ దగ్గర ఇంకా మీకు క్లియర్గా కనిపించడానికి ఆ కెమెరా యూస్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలా నేను చెప్తుంటే మీకు అంత మేబీ క్లియర్ రాకపోవచ్చు, అందుకే. అయితే మెంతికూర పరాటా స్టార్ట్ చేద్దామా? సో స్టార్ట్ చేసిన ముందు ప్రిపరేషన్ చేసుకోవాలి కదండి. ఇలా అనమాట. ఇదైతే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. సో ముందుగా గోధుమ పిండి వేసుకోవాలండి. ఓ మా ఇంట్లో నలుగురు కాబట్టి ఒక రెండు కప్పులు వేసుకుంటాను, ఎందుకంటే అందరూ తింటాం కాబట్టి అందరికీ ఇష్టమే మేతి పరాటా. రెండు శనగపిండి వేసుకోవాలండి, ఒక టూ టేబుల్ స్పూన్. శనగపిండి వల్ల మంచి టేస్ట్ వస్తుంది. టూ అయినా త్రీ అయినా వేసుకోవచ్చు. నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. కావాలంటే మీరు మూడు కూడా వేసుకోవచ్చు అండి, నేను మూడు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా హెల్త్కి మంచిది. మనం గ్రేట్ చేసుకుని ఉంచుకున్నాం కదా అల్లం, ఒక వన్ టీ స్పూన్ చాలండి, ఎక్కువ వేసుకోక్కర్లేదు, వన్ టీ స్పూన్ చాలు. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీ పిల్లలకి ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు, ఇది కంపల్సరీ కాదండి. కారం పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా మీరు హెల్దీ అనుకుంటే పెప్పర్ పౌడర్ వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు, ఉల్లిపాయలు సగం వేసుకుంటున్నానండి, సగం నేను పెరుగులో వేసుకుంటాను, అది కూడా చూపిస్తాను. ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు తగినంత మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఇక్కడ one and half teaspoon వేసుకున్నాను. ఎక్కడ తీసి అక్కడ పెట్టేస్తే కిచెన్ నీట్గానే ఉంటుంది ఎప్పుడైనా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాను, పని అయిపోయి కాబట్టి. ఇంకొకసారి ఇవి కలిపేసుకుందాం. ముందు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఈ మెంతికూర. మెంతికూర ఇంతే వేసుకోవాలి ఏమీ లేదండి, ఎంతైనా వేసుకోవచ్చు. సన్నంగా కట్ చేసుకోండి. ఆయిల్ వేసుకోవాలి. సో నేను ఆయిల్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తానండి, సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేయను. కొంచెం హెల్దీ అనమాట. ఇది రీసెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అనుకుంటా కోకోనట్ ఆయిల్ యూస్ చేయడం స్టార్ట్ చేశాము. ఇది కోల్డ్ ప్రెస్ అంటారు కదండి అది. సో ఇది ఒక టూ టీ స్పూన్ మ్యాజ మెజర్ చేయక్కర్లేదు, నేను కొంచెం వేసేసుకుంటున్నాను అంతే, కొంచెం ఎక్కువ కాదు.
సో ఇది కోకోనట్ ఆయిల్ అనేది నేను రీసెంట్గానే స్టార్ట్ చేశానండి. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ మంచిది కాదు ఇవన్నీ విన్నాను అనమాట. విన్నాను. సో అందరూ అంటుంటే ఆయిల్ మార్చాలి మార్చాలి అని, బట్ కోకోనట్ ఆయిల్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. బట్ నాకే డిఫరెన్స్ కన్ అనిపించలేదండి. చాలా బాగుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అదే ఈ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాము. నాకేం అనిపించలేదు, చక్కగానే. కొంచెం జడిచాను. ఫస్ట్ ఒక వన్ లీటర్ తీసుకున్నాను అనమాట, చెక్ చేద్దామని స్టార్టింగ్లో. సో వన్ లీటర్ ఆయిల్ నాకేం డిఫరెన్స్ పెద్దగా ఏం అనిపించలేదు. ఇంకా మేము కంటిన్యూ చేయడం స్టార్ట్ చేసేసాం. సో ముందు ఇలాగా అన్నీ కలిపేసుకోవాలి. పిండి ఎలా తడుపుకుంటామో ఎగ్జాక్ట్లీ అలాగే తడుపుకోవాలండి. ఒక్కసారి వాటర్ ఎక్కువ వేసుకోకండి, వాటర్ మళ్ళీ జారుగా అయిపోద్ది. కొంచెం కొంచెం వేసుకొని మీకు తెలుస్తుంటుంది కదా, మీరు పిండి తడుపుతూ ఉంటారు కాబట్టి మీకు ఐడియా వచ్చేస్తుంది. మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను అన్నాను కదండి, కెమెరా పెట్టాను కదా, బట్ ఆన్ చేయలేదన్నమాట. అలా ఉంటాయి. సో అన్నీ మీరు చూసారు కదండి, నేను వేయడం చూపించాను కదా. సో కలపడం మాత్రం మీకు నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆన్ చేశాను అనుకుంటా, ఇప్పుడు ఆన్ చేశాను. మాట్లాడుతూ మర్చిపోయాను. అంత అరేంజ్ చేశాను, స్టాండ్ కొన్నాను ఇవన్నిటి కోసం, బట్ ఇలా చేశాను. It's okay, next వీడియోకి మనం బాగా చేద్దాం. సో ఆల్మోస్ట్ అయిపోయిందండి. కావాలంటే అంటే మీకు కొంచెం ఇంకా డ్రై డ్రైగా అనిపించింది అనుకోండి, ఇంకొక one or two teaspoon oil వేసుకోండి. అండ్ నేను ఈ పరాటాలు, నార్త్ డిషెస్ అన్నీ నేను మా వదిన దగ్గర నేర్చుకున్నానండి. మా వదిన పంజాబీ అమ్మాయి అనమాట. తను చాలా చాలా బాగా చేస్తుంది. మీ అందరికీ తెలిసిందే, పంజాబీ వాళ్ళు పరాటాలు చాలా బాగా చేస్తారు, పనీర్ కర్రీస్ ఇవన్నీ నేను మా వదిన దగ్గరే నేర్చుకున్నానండి. చాలా బాగా చేస్తుంది అనమాట. అంటే తన చేతిలోనే టేస్ట్ ఉందేమో అనిపిస్తుంది. ఎప్పుడైనా నేను తన ఇంటికి వస్తే డెఫినెట్గా షూట్ చేస్తానండి తను చేసినప్పుడు పనీర్ కర్రీ. ఢాబా స్టైల్ అంటారు కదా, అంతకన్నా బాగా చేస్తుంది. నేను తన దగ్గరే పనీర్ కర్రీసు, ఈ నార్త్ రెసిపీస్ అన్నీ నేర్చుకున్నానండి. అన్ని పరాటాస్ నాకు వచ్చు, చాలా బాగా చేస్తాను. మీకు నేను ఆలు పరాటా ఇవన్నీ కూడా చేసి చూపిస్తానండి. సో డన్ అండి. ఇలాగా కొంచెం నేను ఆయిల్ వేసుకున్నాను. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకుందాం, తర్వాత పరాటాస్ చేసుకుందాం. ఐదు నిమిషాల్లో బాగా ఈ పిండి సెట్ అవుతుంది అనమాట, అందుకే. ఓకే, ఈ ఐదు నిమిషాల్లో మీరు బ్రేక్ తీసుకోకండి. ఐదు నిమిషాల్లో మీకు ఇంకొక చిన్న రెసిపీ చూపిస్తాను. పెరుగు పచ్చడి బాగుంటుందండి. పెరుగు పచ్చడి అంటే ఏమీ లేదు, అంటే మా వదిన దగ్గరే నేర్చుకున్నాను, సింపుల్ అనమాట. పెరుగు పచ్చడి కూడా బాగుంటుంది, పిల్లలకైతే టమాటో కెచప్తో బాగుంటుంది. రెండు నేను సర్వ్ చేస్తాను. కర్రీ నేను మేతి పరాటా చేసినప్పుడు, మెంతికూర పరాటా చేసినప్పుడు కర్రీ చేసుకోనండి. ఇదే ఇక కర్రీ ఎందుకు, ఇందులోనే మెంతికూర ఆట అన్నీ ఉంది కాబట్టి, పిండి అన్నీ ఉన్నాయి కాబట్టి నేను చేసుకోను అనమాట. నాకు ఆ పెరుగు ఆ టమాటో కెచప్తోనే ఇష్టం. సో అదే మీకు ఆ పెరుగు అలాగా సింపుల్ అండి, చూపిస్తాను మీకు. సో ఫస్ట్ పెరుగు వేసుకోవాలి. ప్యాకెట్ పెరుగేనండి, ఇంట్లో తోడుపెట్టింది కాదు. సో పెరుగుని బాగా కలుపుకోవాలి. ఇది చిక్కగా ఉంది కాబట్టి మనం కొంచెం బాగా కలిపాక పెరుగు కాదు కొంచెం వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత థిక్నెస్లో కావాలో, కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుందండి, మరీ పలాచగా అయితే బాగోదు. థిక్గానే ఉంచుకుంటున్నాను నేను.
ఆ సగం ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. చాట్ మసాలా కొంచెం, ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. ఏవి తిందనమాట.
సో ఐదు నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడు పరాటా చేసుకుందాం. అలాగే కొంచెం పొడిపిండి కూడా తీసుకోవాలి. ఇవి మరీ పెద్దవి కాదు, చూడండి ఈ సైజ్, కొంచెం పెద్దవి తీసుకోవాలండి. మనం నార్మల్గా చపాతీకి తీసుకుంటాం చూసా, అంతకన్నా కొంచెం పెద్దవే తీసుకోండి. చూడండి చక్కగా సెట్ అయిపోయింది పిండి. ఒక ఐదు నిమిషాలే అంతే. సో ఈ కావాలంటే ఇలా మూత పెట్టేసుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది. సో ముందు ఈ పొడి పిండితో ఇలా డిప్ చేయండి. జస్ట్ వీలైతే ఇటు అటు కొంచెం పరాటా వేసి, ఈ పరాటా మరీ పలాచగా మాత్రం పావుకోకండి, కొంచెం తిక్కగానే ఉండాలన్నమాట. అండ్ మరీ గట్టిగా కూడా ప్రెషర్ ఇవ్వకండి, జస్ట్ సాఫ్ట్గా మెల్లిగా. సో రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్, ట్రయాంగిల్. పిల్లలకి ట్రయాంగిల్ షేప్ కూడా నచ్చుతుందండి, మీరు అలా కూడా చేసుకోవచ్చు. అంటే బాక్సులు కట్టినప్పుడు అన్ని వెరైటీస్ చేయలేము, రౌండ్ మనకి సింపుల్గా ఉంటుంది. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. కొంచెం పొడి పిండి వేసుకో అంతే. చిన్న చిన్నవి చేసుకోండి, పెద్ద పెద్దవి అవసరం లేదు మనకి, చిన్న చిన్నవి. చూడండి రెడీ అయిపోయింది పరాటా. అండ్ ఇలా తీసుకున్నా కూడా ఏం బ్రేక్ అవ్వలేదు, చూసారు ఇలా అన్నమాట. ఒకసారి ఒక రెండు మూడు చేసి పెడతానండి, ఒకసారి కాల్చుకోవచ్చు కాబట్టి. సో నేను ఒక మూడు చేసుకొని మీకు కాల్చి చూపిస్తానండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా మీరు యూజ్ చేయొచ్చండి పరాటా చేసినప్పుడు. పిల్లలకైతే నెయ్యి, నేనైతే కోకోనట్ ఆయిలే. నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం అండి, బట్ నైట్ అయితే నేను నెయ్యి తీసుకోను, ఆఫ్టర్నూనే తీసుకుంటాను నెయ్యి. సో ఇది మళ్ళీ మనం రోటీస్ చేసుకుందాం, అందాక ఇది పెడదాం ఇక్కడ.
పరాటా వేసేసుకోవాలి. సో వెంటనే టర్న్ చేయకుండా ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ కొంచెం కింద పార్ట్ అనేది ఫ్రై అయిన వరకు ఉంచుకుందాం. సో ఇప్పుడు మీరు ఇక్కడ నేనైతే కోకోనట్ ఆయిల్ వేసుకుంటున్నాను, మీరు నెయ్యి అయినా బటర్ అయినా ఏదైనా వేసుకోవచ్చు.
వాళ్ళకి కోకోనట్ ఆయిల్ కాబట్టి ఇది కూడా మంచిది. వన్స్ రెండు వైపులు ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం చేసేసుకోండి. ముందే మాత్రం మీడియం చేయకండి, హైలోనే ఫస్ట్ ఉంచండి. అండ్ ఈ సైడ్స్, ఈ కార్నర్స్ ఇలా ప్రెస్ చేయండి మెల్లిగా, ఇక్కడ సైడ్స్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది. అంతే, అయిపోయింది. హెల్దీ
అయిపోయిందండి మెంతికూర పరాటా అండ్ ఈ పెరుగు చట్నీ. నాకైతే నాకే కదండి, పిల్లలకు కూడా టమాటో కెచప్తో నచ్చుతుంది. నాకు కూడా చాలా ఇష్టం టమాటో కెచప్తో, చిన్నప్పటి నుంచి అలాగే తినేదాన్ని అనమాట. ఇంత థిక్లో ఉంటే బాగుంటుందండి, విడిపోవన్నమాట. మీరు పరాటా చేసినప్పుడు బ్రేక్ అవ్వదు. మరీ సన్నంగా అయితే పాముకోకండి. మీకు రెసిపీ మొత్తం క్లియర్గా నేను చూపించానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే హెల్దీగా మెంతికూర పరాటా చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో రెసిపీ అయినా అవ్వచ్చు, సంథింగ్ vlog అయినా, నేను ఎక్కడికైనా వెళ్తే అదైనా మీకు చూపిస్తాను. అన్నీ అండి ఈ ఛానల్లో రెసిపీసు, బ్యూటీ టిప్స్ అనుకోండి, హెల్త్ టిప్స్ అనుకోండి, ట్రావెల్, నేను బయటికి ఎక్కడికి వెళ్ళినా ఎవ్రీథింగ్ మీతో నేను షేర్ చేసుకుంటానండి. అందుకే ఈ ఛానల్ నేను స్టార్ట్ చేశాను. సో మీరు ఏం చేయాలి, పరాటా అయితే రెడీ అయిపోయింది. మీరేం చేయాలి, ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి అండ్ నేనండి మీ కృతికాకి సబ్స్క్రైబ్ చేయాలి. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.